ఈరోజు ఉదయం రెండు గంటలకు హైదరాబాద్ నుండి నాగపూర్కి వెళుతున్న కారు మహబూబ్ ఘాట్ రెండవ సెక్షన్లో పొగమంచు ఎక్కువ రావడంతో దారి కనిపించక అదుపు తప్పి లోయలో పడిపోయింది. డయల్ వన్ జీరో జీరో ద్వారా నిర్మల్ కంట్రోల్ రూమ్కి సమాచారం రావడంతో వెంటనే అప్రమత్తమైన Nirmal D C R B inspector Gopinath, Srikanth, S I Sarangpur ఇద్దరు వెళ్లి వారిని లోయలో గుర్తించి కారులో ఉన్నటువంటి రాధాకృష్ణ మరియు ఆయన భార్య, కుమారుణ్ణి ముగ్గురిని కాపాడడం జరిగింది. ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. హైదరాబాద్ సరూర్ నగర్కి చెందిన వారిని నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం పంపారు. Inspector Gopinath, Srikanth, S I Sarangpur police సిబ్బందిని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల అభినందించారు.
Okay okay, don't worry. వచ్చినాం వచ్చినాం, don't worry. Hello,
Sir come.
ఏం కదా, ఏం కాదు. దెబ్బలు తాకినా? ఎక్కడ తాకిందమ్మా దెబ్బ? ఎక్కడ తాకింది?
రైట్ సైడ్ పట్టుకోలేకపోతుంది సార్.
మెల్లి మెల్లి సార్, ఎక్కడ ఇక్కడ దాకా కాళ్ళు కాళ్ళు తాకిందా?
కాలు చేతులు. Okay okay
Okay okay
Okay okay అన్న,
రండి మరి. చేయి పట్టుకోండి.
ఆగండి ఆగండి, ఒక తాడు తీసుకోండి.
తాడు కావాలి.
ఒకటి పెద్ద ఉందా?
మీరు ఇట్లా నిల్చోండి, ఇట్లా నిల్చోండి. మెల్లి
ఓ చేతి తీయండి అమ్మా, గిట్లా గిట్లా చేతి తీయండి.
చేతి చేతి ఏం కాదు,
చెయ్యి రావట్లేదు,
ఓకే ఓకే,
అది వస్తుంది అట చేతి.
ప్రెస్ అయింది.
మీరు రండి బ్రదర్, ఇట్రా. ఒక్క నిమిషం, నేను డోర్ ఓపెన్ చేస్తాను.
ఆగమ్మా ఆగమ్మా,
మీకు లోపల నుంచి ఓపెన్ అవుతలే.
కూర్చోండి. లేదంటే అక్కడ అక్కడ కూర్చోండి.
మీకేమైనా ఇంజరీస్ అయినా? మీరు జరగండి, ఒకసారి జరగండి.
కూర్చోమ్మ, కూర్చోండి కూర్చోండి,
ఫస్ట్ ఇక్కడ కూర్చోమ్మా.
బ్రదర్ ఏమైనా తాకిందా మీకు దెబ్బ?
కూర్చో కూర్చో, ఒక సైడ్ కూర్చోమ్మ,
ఆగమ్మా ఆగమ్మా, జాగ్రత్త.
కూర్చో కూర్చో.
నువ్వు ఫస్ట్ కూర్చోమ్మా. నువ్వు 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 కూర్చోకపోతే నువ్వు నువ్వు పడతావు, మేము పడుతున్నాం.
మరి ఎట్లా మీకు కనిపించలే రోడ్డు? చెప్పులు ఏమున్నది? చెప్పులు వేసుకొని ఎక్కుతారా ఇప్పుడు పైకి?
కూర్చో ఫస్ట్, ఏం కాలేదు, టెన్షన్ పడకండి.
చెప్పులతో స్కిడ్ అవుతుంది. మీరు రండి, రండి రండి బ్రదర్, మీరు అవునా? ఇటు రండి, ఇటు రండి తమ్ముడు, ఇటు రా.
అన్న, అట్లనే బండి లాగనీకి రాదా?
నువ్వు జ
బండి లాగనీకి రాదా సార్?
ఫస్ట్ నువ్వు రాయే సమయం
ఒక్క నిమిషం అన్నా, నువ్వు ఒక్క నిమిషం బ్రదర్, బ్రదర్.
ఇట్రా.
సర్జా,
బండి లాగడానికట గి- ఇప్పుడు నువ్వు బతుకుతావా?
ఫస్ట్ నువ్వు సేఫ్ అన్నా.
బండి కావాలా?
అట్లా కాదన్నా, నేను అనేది ఏంటంటే
ఏం కాదు, ఏం కాదు.
నువ్వు ఫస్ట్
కాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాను, కాళ్ళ మీద పడుతున్నాను.
దాంట్లో లగేజ్ తీసుకుందాంలేండి. ఏమండి, మీ సీట్ వెనక నా ఫోన్ ఉందిగా, నా హ్యాండ్ బ్యాగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఫోన్ కూడా లోపలే ఉంది సార్.
ఆ, ఒకటి ఒకటి పెద్ద పెద్ద తాడు తీసుకో పైన.
సాయి, ఫోన్లు ఇచ్చేయి.
ఇదో తాడు తీసుకో, తాడు తీసుకో.
ఇంకా ఉన్నారా ఎవరైనా?
మా అబ్బాయి.